iBomma Ravi case Telugu రాష్ట్రాలనే కాదు, మన దేశంలో పైరసీ సినిమాల ద్వారా నిర్మిస్తున్న వేల కోట్ల చీకటి సామ్రాజ్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఇప్పుడు పోలీసులు ఐబొమ్మ రవి చేసిన తప్పులను విచారణలో తేల్చి కోర్టు ముందు అతన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది అంత ఈజీ కాదు. ఎందుకు కాదు అంటున్నా అంటే పైరసీ జరిగేది కేవలం ఇండియాలోనే కాదు, దీనికి టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ అనే తేడానే తెలియదు. ప్రపంచమంతా విస్తరించుకుపోయిన అతి పెద్ద నేర సామ్రాజ్యాల్లో సినిమా పైరసీ కూడా ఒకటి. డ్రగ్స్ వ్యాపారంలో ఉన్నంత రిస్క్ ఇందులో ఉండదు. బంగారం, వజ్రాలు స్మగ్లింగ్ కోసం పెట్టినంత డబ్బులు ఇందులో పెట్టాల్సిన అవసరం లేదు. ఐబొమ్మ రవినే చూశారుగా, ఒక్కడే సింగిల్ ల్యాప్టాప్, ఓ చిన్న ఆఫీస్తో ఎన్ని వేల కోట్ల రూపాయల సినిమా పరిశ్రమకు నష్టం కలిగించాడో. దీన్ని టాలెంట్ అంటారా? అయితే చీకటి సామ్రాజ్యం లోతుల్లోకి వెళ్ళి ఇది ఎంత పెద్ద నెట్వర్కో ఈ వారం టెక్నాలజీలో తెలుసుకుందాం. ఇండియాలో iBomma, Tamil Rockers, Movie Rules. అదే హాలీవుడ్లో అయితే Putlocker, one twenty three movies, Pirate Bay, అలాగే జపాన్ అండ్ కొరియాల్లో కిస్ యానిమే క్లోన్స్తో, ఆఫ్రికాలో నైజా ఫ్లిక్ రిప్స్తో, సౌత్ ఆఫ్రికాలో క్యూయోవినాతో. ఇందుగలడు అందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు చక్రి సర్వోపగతుండు అన్నట్లు సినిమా పైరసీ జరగని చోటే లేదు ఈ ప్రపంచంలో. ఒక్క సైట్ని కష్టపడి ప్రభుత్వం అధికారులు క్లోజ్ చేయిస్తే పది మిర్రర్ సైట్లు తెల్లారేసరికే పుట్టుకొస్తాయి. ఎందుకంటే పైరసీ అనేది ఒక మిస్టేక్ కాదు, అదొక వ్యాపార సామ్రాజ్యం. ఈ పైరసీ కారణంగా ఏటా భారత చిత్ర పరిశ్రమ ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నష్టపోతుంది. హాలీవుడ్ అయితే ఏకంగా నాలుగు లక్షల కోట్ల రూపాయలను కోల్పోతుంది ఏడాదికి. ఓటీటీలు, ప్రపంచవ్యాప్తంగా టీవీ ఛానళ్లు కంటెంట్ పైరసీ కావడం వల్ల మొత్తంగా ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు నష్టపోతున్నాయట. ఒక సూపర్ హిట్ సినిమా ఇరవై నాలుగు గంటల్లోనే పైరసీ రూపంలో బయటకు వచ్చేస్తుంటే బాక్స్ ఆఫీస్ కుప్పకూలిపోయినట్లే. అదే చిన్న సినిమా పైరసీ అయితే ఏకంగా ఆ నిర్మాత, ఆ చిత్ర బృందం పడిన కష్టం అంతా బూడిదలో పోసినట్లే. ఇంకెప్పుడు వాళ్ళు సినిమా కూడా తీయలేరు మళ్ళీ. ఇది కేవలం రెవెన్యూ లాస్ మాత్రమే కాదు, క్రియేటివిటీని చంపేయడం కూడా. పైరసీ కోసం స్టార్టింగ్లో థియేటర్లో ఓ మనిషి కూర్చుని కష్టపడి సెల్ ఫోన్లో రికార్డ్ చేసి పైరసీ సైట్లో అప్లోడ్ చేసేవారు. అదంతా అప్పుడు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. ఇప్పుడంతా హ్యాకింగ్, ట్రెస్పాసింగ్, ఫిషింగ్ జమానా. సినిమాను రిలీజ్ చేయాలనుకునే ముందు రోజే క్యూబ్, యూఎఫ్ఓ, డాల్బీ ఐఎంఎస్ సర్వర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు కంటెంట్ని. సర్వర్స్ అన్నీ ఎన్క్రిప్టెడే ఉంటాయి, కానీ వాటికి లాగిన్ ఐడి, పాస్వర్డ్స్ ఉంటాయి. వాటిని ట్రోజన్స్ యూస్ చేసి హ్యాక్ చేసేస్తారు. ఎక్కడో ఓ చోట దొరికిపోతుంది కంటెంట్. ఇక అంతే, ట్రాన్స్ఫర్స్ డన్. సినిమా రిలీజ్ అయిన గంటలోనే ఫోర్ కేలో సినిమాను పైరసీ వెబ్సైట్లో అప్లోడ్ చేసేస్తున్నారు. ఐబొమ్మ రవి లాంటోళ్ళు సింగిల్ ల్యాప్టాప్తో చేసిన విధ్వంసం ఇదే.
మరి ఇంతలా వీళ్ళు రెచ్చిపోతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అని మనం సినిమా డైలాగులు వేస్తాం. కానీ కానీ ఈ పైరసీ బ్యాచ్ సర్వర్లు ఒక్కటి కూడా ఇండియా లాంటి దేశాల్లో ఉండవు. Curaçao, Seychelles, British Virginia Islands, Belize, Antigua ఇలా ఒక పద్ధతి పాడు రూల్స్ గీల్స్ లేకుండా వచ్చే జనాలకు విచ్చలవిడిగా అనుమతులు ఇచ్చేసి పన్నులు కూడా వేయకుండా కొద్దిపాటి అమౌంట్ను ఫీజుల రూపంలో తీసుకునే ద్వీప దేశాలు ఉంటాయి. ఈ పైరసీ గాళ్ల సర్వర్లు ఆ దేశాల్లోనే ఉంటాయి. ఈ దేశాలు ఎంత ఎడమెంట్గా ఉంటాయంటే కనీసం ఇంటర్పోల్ లాంటి సంస్థలు ఇచ్చే రెడ్ కార్నర్ నోటీసులు కూడా రెస్పాండ్ కావు. వాళ్ళ దేశాల్లో విచిత్రమైన రూల్స్ పెట్టుకుని బయట వ్యక్తులు ఎంక్వైరీలకు వచ్చినా కనీసం ఎలో కూడా చేయరు. వీళ్ళ మీద యుద్ధం చేద్దామంటే ఈ ద్వీప దేశాలకు కనీసం ఐక్యరాజ్య సమితి గుర్తింపు కూడా ఉండదు. ఇంకెలా? అందుకే పైరసీ కేటుగాళ్ళు రెచ్చిపోతూ ఉంటారు. ఇప్పుడు iBomma Ravi కేసు కూడా అంతేగా. కరీబియన్ ఐలాండ్స్ నుంచి పసిఫిక్ ఐలాండ్స్ వరకు మారుతూ మారుతూ ఉంటాడట దేశ దేశాలతను. మన తెలంగాణ, హైదరాబాద్ పోలీసులు ఎక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు? ఈ రవి లాంటోళ్ళు తప్పు చేశారని ఎలా ప్రూవ్ చేస్తారు? వీళ్లకు ఫండింగ్ అంతా బెట్టింగ్ యాప్స్ నుంచి, క్రిప్టో క్యాషినోల నుంచి, మాల్వేర్ యాప్స్ నుంచి వస్తూ ఉంటుంది. సినిమాకు ఇంత అమౌంట్ అని, నెల నెల ఇంత అని కొన్ని కోట్ల రూపాయలను హ్యాకర్లకు వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసి సినిమా పైరసీ సైట్లకు ఫండింగ్ చేస్తూ ఉంటారు. రీజన్స్, ఈ సైట్స్కి వచ్చే ట్రాఫిక్ను వాళ్ళు వాడుకుంటారు. గ్యాలం వేసే ముందు దానికి తగిలించే ఎర ఈ పైరసీ సైట్లో కనిపించే కొత్త సినిమాలైతే పడే పెద్ద పెద్ద అమాయక చేపలు మామూలు జనాలే. ఏదైనా పైరసీ సైట్లో డౌన్లోడ్ చేస్తున్నావు, నీ డేటా తీసేసుకుంటుంది అంటే ఆ ఏముంది నా డేటా తీసుకుంటే పోవడానికి నా దగ్గర ఏమన్నా లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయా, గట్టిగా నా అకౌంట్లో ఐదు వందలు కూడా ఉండవు అంటారు చాలామంది. పైరసీ చూడడం తప్పంటే చాలామంది చెప్పే కామన్ డైలాగ్ ఇదే. కొంతమందికి పాప్కార్న్ల నుంచి మంచినీళ్ల వరకు వందలు వేలు దోచుకునే మల్టీప్లెక్స్లతో ఇష్యూ ఉంటుంది. టికెట్ రేట్లు ఇష్టానికి పెంచేసుకుని అమ్ముకునే ప్రొడ్యూసర్లు, అభిమానుల ఎమోషన్స్ని వాడుకుని సంపాదించుకునే డైరెక్టర్లు, హీరోలు, హీరోయిన్లు. సరే, ఇలా చెప్పుకుంటూ పోతే పైరసీ ఎందుకు చూస్తున్నారు అంటే జనాలు చెప్పుకోవడానికి వంద రీజన్లు ఉంటున్నాయి. కానీ వీటన్నింటికి సొల్యూషన్ పైరసీలో సినిమా చూసేయడమేనా అంటే మనం ఎంత పెద్ద నెట్వర్క్ లూప్లోకి జారిపోతున్నామో ఒకసారి చూద్దాం. మీరు ఏ పైరసీ సైట్లో సినిమా చూసినా కూడా మీ ఫోన్ నెంబర్, మీ ఈమెయిల్ ఐడి, మీ డివైస్ ఐడి, మీ లొకేషన్, ఐపీ, కాంటాక్ట్స్, యాక్సెస్ని, మీ కుకీస్ని, మీ క్లిప్బోర్డ్ని, ఆఖరికి మీ కెమెరా యాక్సెస్ని కూడా ఆ పైరసీ సైట్ వాడి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాడు డౌన్లోడ్ అని మీకు కనిపించే బటన్ కిందే ఈ యాక్సెస్లన్నీ పెట్టుకుంటాడు. కొన్ని సైట్లు మిమ్మల్ని అడుగుతాయి కూడా, మనం సినిమా ఫ్రీగా చూసేయచ్చు కదా అని అన్నీ ఇచ్చేస్తాం, ఎలో ఆల్ కొట్టేస్తాం.
రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్లోని యాకత్పురా పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ ఇన్సిడెంట్ జరిగింది. ఓ కుర్రాడు తన అకౌంట్లోకి నలభై రెండు వేల రూపాయల డబ్బులు అకస్మాత్తుగా వచ్చి పడ్డాయి. చెక్ చేశాడు, ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ఓ నెంబర్ అయితే ఉంది కానీ ఎలాంటి డీటెయిల్స్ లేవు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది. రెండు మూడు రోజులు చూశాడు, ఎవరూ తనను అడగట్లేదు కదా కాల్ చేసని, సరే డబ్బులు పడ్డాయి కదా ఖర్చులకు వాడుకుందామని వాడేసుకున్నాడు. నెల రోజుల తర్వాత ఓ లోన్ యాప్ వాళ్ళు కాల్ చేసి డబ్బులు తిరిగి కట్టమని అడగడం మొదలుపెట్టారు. అది కూడా దాదాపుగా లక్ష రూపాయలట. అసలు నేను ఎక్కడ డబ్బులు ఇవ్వమని ఎవరిని అడగలేదు, మీరే వేశారు, ఇప్పుడు అంత డబ్బులు కట్టమంటే నేను ఎలా కడతాను అని అడిగాడు. వేధింపులు ఎక్కువయ్యేసరికి ఆ కుర్రాడు ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి రీజన్ ఏంటని దర్యాప్తు చేసిన పోలీసులకు తేలింది ఏంటంటే ఆ కుర్రాడు పైరసీలో సినిమాలు చూసేవాడు. తన యాక్సెస్లను థెఫ్ట్ చేసి పైరసీ వెబ్సైటు ఆ డేటాను లోన్ యాప్స్ కంపెనీలకు అమ్మేసింది. వాళ్ళు ఆ కుర్రాడి మెయిల్కి యాక్సెస్ అయ్యి తనకు తెలియకుండానే తన ఆధార్ కార్డును కూడా డౌన్లోడ్ చేసుకుని లోన్ తీసుకున్నట్లుగా ఓ బాండ్ని క్రియేట్ చేసి నెల రోజుల తర్వాత డబ్బుల కోసం వేధించినట్లు గుర్తించారు పోలీసులు. ఎంత పెద్ద స్కామ్ ఇది! ఆ కుర్రాడు చేసిన తప్పేంటి? పైరసీలో సినిమాలు చూడడం. ఎగ్జాంపుల్ టూ, జమ్మూ కాశ్మీర్లో రెండు వేల ఇరవై ఐదులో పెహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ టైంలో ఓ ఉగ్రమూలాలున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను ఎలాంటి లింక్స్ని నడుపుతున్నాడు, ఎవరెవరితో మాట్లాడుతున్నారని ట్రేస్ చేసి చూస్తే ఆ ఉగ్రవాది సంభాషణలు చేస్తుంది, నడుపుతున్న నెంబర్లు, ఈమెయిల్స్ అన్నీ కూడా తమిళనాడులోని మరో వ్యక్తికి సంబంధించినవి. వీళ్ళేమన్నా లింక్ ఉందా వీళ్ళిద్దరికీ అని ఎన్ఐఏ ఎంక్వైరీ చేసింది. ఈ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే తమిళనాడులో ఉన్న వ్యక్తి పైరసీలో సినిమాలు చూస్తాడు. సో అతని phone number and email I D రెండూ కూడా క్లోనింగ్ చేసుకున్న హ్యాకర్సు వాటిని డార్క్ వెబ్లో ఉగ్రవాద సంస్థలకు అమ్మేశారు. డీటెయిల్స్ అన్నీ తమిళనాడులో ఉన్న ఇన్నోసెంట్ అండ్ పైరసీ సినిమాలు చూసుకునే వ్యక్తివి, కానీ అతని ఐడెంటిటీని వేరే వాళ్ళు వాడుకుని అక్కడ ఏకంగా ఉగ్రవాద చర్యలకు పాల్పడుతున్నారు. మరి ఇక్కడ తప్పు ఎవరిది? సో అర్థమవుతోంది కదా ఇది ఎంత పెద్ద ఫ్రాడ్ నెట్వర్కో, మనం చూసే పైరసీ సినిమాల చాటున ఎంత పెద్ద నేర సామ్రాజ్యాలు రన్ అవుతున్నాయో. ఇప్పుడు చెప్పండి, ఐబొమ్మ రవి దేవుడా నేరస్తుడా? మల్టీప్లెక్స్ల వాళ్ళు దోచుకోవట్లేదు, టికెట్ రేట్లు పెంచి ప్రొడ్యూసర్లు తినట్లేదు అనట్లేదు, అది సపరేట్ ఇష్యూ. వాళ్ళంతా కంటికి కనిపించే వ్యవస్థలు, మనుషులు, మనం పోరాటం చేయవచ్చు. బట్ నేను చెప్పిందంతా డార్క్ వరల్డ్, కనీసం కంటికి కనిపించరా మనుషులు, ఆ వ్యవస్థలు. మీ అభిప్రాయం ఏంటి కామెంట్ రూపంలో చెప్పండి. ఇది ఈ వారం టెక్నాలజీయా. వచ్చే వారం మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.